ఏడవ కీర్తన పదవ వచనం, నీతిగల వారిని స్థిరపరచుము, నీతిగల వారిని స్థిరపరచుము.
నీతిగల
యాభై నాలుగవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెషయా గ్రంథము యాభై నాలుగు పద్నాలుగు.
నీవు నీతిగల దానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానేరదు.
నీవు నీతి గలదానివై స్థాపించబడదువు. హల్లెలూయా. నీవు నీతి గలదానివై స్థాపించబడదువు. ఇక్కడ అంటున్నాడు, నీవు భయపడక్కరలేదు, నీవు భయపడ అవసరం లేదు. ఒకవేళ నిన్ను బాధించేవారంటే వారిని దూరంగా చేస్తా నేను. భీతి నీకు దూరంగా ఉంటుంది, అది నీ దగ్గరకు రానే రాదు. సోదరుడ సహోదరి, నీతి గలవారిని స్థిరపరచువాడు. అక్కడ అంటున్నాడు, నీతి గలవారిని స్థిరపరచువాడు, అలానే స్థాపించువాడు. కాబట్టి నీ వేర్లు ప్రభుని ఎరిగిన కొలది, ప్రభును తెలుసుకున్న కొలది ఎప్పుడైతే లోతుకు వెళ్తాయో నీ జీవితం పునాది లేదా నీ జీవితము అంత స్థిరపరచబడుతుంది, అంత స్థిరపరచబడుతుంది. ఈ దినాల్లో అన్ని తలకిందలైపోతున్నాయి, అన్ని తలకిందలైపోతున్నాయి. దేవుని బిడ్డ, మళ్ళా నేను చెప్తున్నాను, ఈ ప్రభులో మనకు స్థిరత్వం ఉంది. ఈ ప్రభులో స్థిరత్వం ఉంది. నీతి గలవారిని స్థిరపరచుము, నీవు నీతి గల దానవై స్థాపించబడదువు. కాబట్టి దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు, స్థాపిస్తాడు, అంటే ఎస్టాబ్లిష్ చేస్తాడు. ఏమైనా కానీ దేవుని బిడ్డ, నీవు ఆయనలో ఉంటే, నీవు ఆయనలో ఉంటే నీవు నీతి గల దానవై స్థాపించబడతావు. అంటే నీకు విరోధులు ఎలా నీ మీదకి వచ్చి, అక్కడ రాయబడింది, మళ్ళీ చదవండి, యాభై నాలుగో అధ్యాయం యెషయా గ్రంథం పద్నాలుగో వచనం.
నీవు నీతిగల దానవై స్థాపింపబడదువు,
నీవు నీతి గల దానవై స్థాపించబడదువు, నీవు భయపడనక్కర్లేదు.
నీవు భయపడనక్కరలేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు,
అదే నిన్ను ఎవడైనా బాధించాలన్నా, నిన్ను ముంచాలన్నా, నిన్ను ఏదన్నా ఏదైనా ఇరికించాలన్నా,
వాళ్ళు నీకు దూరంగా ఉందురు.
అది నేను చూసుకుంటా వాళ్ళ సంగతి, వాళ్ళని ఎక్కడ పెట్టాలో పెడతాను, నేను నిన్ను ఆపరేట్ చేస్తాను.
భీతి నీకు దూరముగా ఉండును,
భీతి నీకు దూరముగా ఉండును.
అది నీ దగ్గరకు రానే రాదు.
కాబట్టి భయము, ఆందోళన ఇదంతా కూడా నేను దూరం చేస్తా. ఎవరి నీ మీదకి వస్తున్నాడా? నీ ఆఫీసులో వస్తున్నాడా? నీ వ్యాపారంలో వస్తున్నాడా? నీ ఇంటి దగ్గర వస్తున్నాడా? లేకపోతే నీ పొలం దగ్గర వస్తున్నాడా? ఎక్కడ వస్తున్నాడా? ఏమైనా సరే, ఎలాంటి వారు వచ్చినా కూడా నేను డీల్ చేస్తాను, నేను నిన్ను స్థాపిస్తాను. ఆయన స్థిరపరిచేవాడు, స్థాపించేవాడు. దేవుని బిడ్డ, ఆయన మనల్ని స్థాపిస్తే ఎవరు మనలను లాగలేరు లేదా తీసివేయలేరు. ఆయన స్థాపించాడంటే నువ్వు ఎప్పటికీ స్థిరంగా ఉంటావు అంతే.